మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా. చారెడు నీళ్ళైనా తన కోసం దాచుకోక జగతికి సర్వస్వం అర్పించే మెబ్బే అమ్మా. ఆ అమ్మను నియమించిన మా అమ్మకు రుణం తీర్చుకోలేను ఏ జన్మకు. కంటేనే అమ్మని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా. ఇక్కడ రెండు మూడు పాయింట్లు. ఒకటి ఏంటంటే, మనం చెట్టు తన నీడ నుంచి మన అందరినీ కాపాడుతూ ఉంటుంది. ఇంత ఎండలో కూడా ఒక ఆరేడు కార్లు అక్కడ ఉన్నాయంటే హ్యాపీగా ఆ చెట్టు కింద ఉన్నాయి. అటువంటి తన అంటే ఎండను కూడా ఆపి మనందరికీ రక్షణిస్తుంది. అలాగే చారెడు నీళ్ళను, కొద్ది నీళ్ళు కూడా తనలో ఉంచుకోదు మబ్బు. తనలో ఉన్నటువంటి నీరునంతటిని కూడా ఈ సమస్త జల సమస్త ప్రాణాలకి సర్వజీవులకి అర్పిస్తుంది. అయినప్పటికీ అది అమ్మే, ఇది అమ్మే, కానీ ఆ అమ్మలో నియమించిన మా అమ్మకి రుణం తీర్చుకోలేను ఏ జన్మకు. నువ్వు అమ్మ కోసం ఎంత చేసినా కూడా ఆ రుణాన్ని నువ్వు తీర్చుకోలేవు. మీరు ఎవరైనా సరే ఏమైనా చేయండి, అమ్మ అంటే అంతటి గొప్పటి సృష్టిలో ఉన్నటువంటి ఒక గొప్ప పదార్థం అని చెప్పొచ్చు. ఈ సృష్టిలో ఈ భూమికంతా బరువు అనేది ఏది ఉందంటే అది తల్లి అని చెప్తారు చాలా మంది మన శాస్త్రాల్లో. అంటే అమ్మ అంటే అది, అంటే అమ్మ అనేది ఈ సృష్టికి మూలం. అటువంటి అమ్మకి మనం మీరు అమ్మ జ్ఞాపకార్థం ఎన్ని చెయ్యండి అంటే చేస్తున్నందుకు తక్కువ చేయడం లేదు, ఎన్ని చేయండి, ఇంకా మీ రుణం తీర్చాల్సింది చాలా ఉంటూనే ఉంటుంది. అటువంటి గొప్ప అమ్మ కోసం ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నారంటే ఒక అద్భుతం. చాలామంది అంటూ ఉంటారు, ఆయనకేంటి సార్ డబ్బులు ఉన్నాయి, ఆయన ఏదైనా చేస్తాడు. డబ్బులు ఉన్నవాడు అందరూ చేయగలరా? ఎంతో మంది కొన్ని వేల మంది దగ్గర, లక్షల మంది దగ్గర, కొన్ని కోటాను కోట్ల రూపాయలు ఉన్నాయి చాలా మంది దగ్గర. ఎంతమంది ఇస్తున్నారు చెప్పండి? ఎంతమంది ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కానీ ఎవరైనా సరే డిజర్వ్డ్ పర్సన్స్కి ఎంతమంది సాయం చేస్తున్నారు? మనం చూస్తూ ఉన్నాం సమాజంలో ఎలా ఉన్నారు ప్రజలు. చాలామంది వాడు డబ్బు కోసం పరిగెడుతూ ఉంటాడు అంతే, డబ్బు కోసం కార్. అందుకే చాలాసార్లు చెప్తుంటారు, కాంత కోసం కనకం కోసం, అంటే డబ్బు కోసం, కాంతి కోసం, కాంత కోసం, అలాగే కీర్తి కోసం. కీర్తి, కాంత, కనకం, ఈ మూడింటి కోసం ఎవరు కూడా పరిగెట్టకూడదు అంటారు యాక్చువల్గా.
అంటే అవి నీ వెనక పరిగెట్టుకునేలా చేయాలి. కానీ మనం ఈ కాలంలో ఉన్న వాళ్ళు చాలామంది ఏం చేస్తుంటారంటే వాటి వెనక పరిగెడుతూ ఉంటారు, బాగా సంపాదిస్తారు, అన్నీ చేస్తారు. కానీ చివరికి వాడు మర్చిపోయేది ఏంటంటే నేనేదో ఒకటి సమాజానికి చేయాలని మర్చిపోతాడు. లాస్ట్కి వాడు ఆడు ఆడు పుట్టినా వాడు వెళ్ళిపోయినా సరే మనకి ఎవరికి కూడా ఒకడు ఉన్నాడని కూడా మర్చిపోతాం మనం. ఎంతోమంది కోటాను కోట్ల మంది పుట్టారు, పోయారు. చాలామంది చెట్టు చేమ రాయి రప్ప పుట్టాయి పోయి వాళ్ళు వాళ్ళు కూడా కలిసిపోయాడు. ఈరోజు మనం లక్ష్మీ నరసింహరాజు గారు అని చెప్పి అంత గట్టిగా బలంగా చెప్తున్నాం అంటే ఈ రోజు కాదు, రాబోయే తరతరాలుగా ఇదంతా కూడా ఎవరు కట్టించారా, ఫలానా లక్ష్మీ నరసింహరాజు గారు ఆ రోజు కట్టించారు అని గొప్పగా మనం చెప్పుకునే రోజు వస్తుంది. అది కావాలి మనకి. అందుకే ఈ చాలా విషయాలను ఇది కూడా చెప్తుంటాను. పునర్విత్తం పునర్మిత్రం పునర్భార్య పునర్మహి ఏతత్సర్వం పునర్లభ్యం నా శరీరం పునః పునః అంటాడు. అంటే డబ్బు ఒకసారి పోతే మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు. అలాగే మిత్రులు ఒకవేళ ఒక మిస్ అయినా మళ్ళీ మనం మనం సంపాదించుకోవచ్చు. భార్య పోయినా ఇంకో భార్యను తెచ్చుకోవచ్చు. పునర్మహి, ఈ భూ సంపద పోయినా కూడా మరలా తెచ్చుకోవచ్చు. ఏతత్ సర్వం పునర్లభ్యం నా శరీరం పునః పునః. ఈ శరీరం అనేది మరలా రాదు మీకు మిత్రులారా, గుర్తుంచుకోండి. శరీరం ఒకసారే వస్తుంది, శరీరం ఒకసారే వస్తుంది. ఉన్నంత కాలం ఆ శరీరానికి సార్థకత చేయవు. మరి సార్థకత చేయాలంటే ఏం చేయాలి? శరీరం ఒకసారే వస్తుంది. Your birth may be common అంటారు, అందుకే your death must create history. ప్రతి వాడు అందరిలాగే పుడతాడు, ప్రతి జీవి పుడుతుంది పోతుంది. కానీ నీకంటూ చరిత్రలో ఒక పేపర్ నిలిచిపోవాలి, సువర్ణాక్షరాలతో లిఖితం అవ్వాలి.